Hi friends, welcome back to village lifestyle with Hemanth. ఈరోజు అయితే చిన్న వీడియో అయితే మీ ముందుకు వచ్చాను.
ఇక నైట్ అయితే వచ్చింది చూడండి, లైట్ మబ్బు అయితే అవుతుంది.
మంచి మంచి వీడియోస్ ఉంటే లెంత్ అయితే చాలా ఎక్కువ వచ్చేటట్టు అయితే వీడియో అయితే పెడతాను.
మళ్ళీ రేపైతే వీడియో అయితే షూట్ చేయాలి. మార్నింగ్ అన్న
అక్కడ ఒక దయ్యం
మబ్బు అయితే అనిపిస్తుంది. మేము మార్నింగ్ అన్నా అలాగే సాయంత్రం అన్నా ఖచ్చితంగా అయితే మేమైతే
ఎక్సర్సైజ్
ఇదిగో మా మీద పైన అయితే అయితే ఈ చెట్లు అయితే ఉంటాయి.
అయితే సచ్చినాయి,
మీకైతే ఆ యూట్యూబ్ ఛానల్ అయితే చూపించాను. ఈ చెట్టు అయితే ఇంకా
అయిపోయింది,
అయిపోయింది ఫ్రెండ్స్. చెట్టు
ఎండిపోయింది, ఎండిపోయింది, వాటర్ పోయలేదు.
ఇది ఒక్క చెట్టు కలవంద చెట్టు అయితే ఉన్నాయి. ఇది కూడా బ్రౌన్ కలర్కి అయితే వచ్చేస్తుంది. ఆ పోయిన ఛానల్లో అయితే మచ్చుగా ఉన్నాయి ఫ్రెండ్స్ చెట్లు అయితే, ఇప్పుడైతే పోయాయి మొత్తం. ఇదిగో ఫ్రెండ్స్, మేకలు పోయే టైం కూడా అయితే వచ్చేసింది.
పోయింది
మార్నింగ్ వచ్చి మార్నింగ్ అయితే చీకట్లో అయితే మీకు నేను డైలీ చేసే ఎక్సర్సైజ్ అయితే చూపిస్తాను. మా ఫ్రెండ్ అంటే మా ఫ్రెండ్ కూడా ఉన్నాడు. ఇద్దో నాకు సొంతంగా చేశాను.
డంబుల్
ఇటుకరాడికి బొక్కలు పెట్టడమే కష్టం
ఎలా చూపిస్తా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. కదలదు అనమాట, కట్టెలు పెట్టాను ఇక్కడ. సపోజ్ మా ఫ్రెండ్ ఫ్రెండ్స్ శివ, మేమైతే అయితే సాయంత్రం అయితే చేస్తాం. ఇవాళ చాలా లేట్ అయింది స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి.
పగులే వీడియో అయితే పెడదాం అనుకున్నాం.
ఎందుకంటే ఇది ఏంటంటే బ్యాలెన్స్ అంటే చూడండి
ఫ్రెండ్స్
లేస్తే ఒకవేళ ఈరోజు శివ రాడు, శివ శివకైతే పొద్దున్న లేచే అలవాటు అయితే లేదు ఫ్రెండ్స్.
మేమైతే మార్నింగ్ అయితే నాకైతే మన నేను మన అయితే లేస్తాం ఫ్రెండ్స్ ఒకసారి.
నేను కూడా లేలేను ఫ్రెండ్స్, కాబట్టి మా తమ్ముడు అయితే లేస్తాడు. నేను గవర్నమెంట్. ఇదో మీలలో ఇలాంటి అతి ఫ్రెండ్స్ ఉంటే ఇలా కామెంట్ చేయండి.
వీడు
చూడండి,
అదే చేస్తా చూడండి ఎలా చేశాడు.
నేను బాగా చేశాను ఇదైతే.
ఇది ఇరిగి పడక్కని ముందు
సరే ఫ్రెండ్స్,
రేపు మార్నింగ్ అయితే కలుసుకుందాం. బాయ్.
ఫ్రెండ్స్ అయితే ఈరోజు కొంచెమే పెడుతున్నాను, ఎందుకంటే రేపటి వీడియో అయితే రేపు వస్తుంది అనమాట. ఈరోజు అయితే ఈ వీడియోతో అడ్జస్ట్ కాండి, మీకు లేట్ అయింది వీడియో, అందుకైతే ఇప్పుడే అప్లోడ్ చేస్తాను ఈరోజు వీడియో. రేపు మార్నింగ్ అయితే వేరే వీడియో అయితే పెడతాను. ఎక్కువ వీడియో ఎక్కువ వీడియో అయితే లెంత్ ఉన్నప్పుడు అయితే మంచి వీడియో అయితే మీకైతే పెడతాను రేపు మార్నింగ్ అయితే. ఈరోజు అయితే ఎలాగైనా మీకు వీడియో పెట్టాను, అదే వీడియో అప్లోడ్ చేస్తాను. సాయంత్రం ఫైవ్కి అయితే వస్తుంది. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బాయ్ బాయ్.